పోదాం పాండి, చూద్దాం పాండి, మరి ఏమవుతుందో చూద్దాం. 2 గంటలకు బాడీ తెచ్చినాం. 2 తర్వాత వాళ్ళు వచ్చిర్రు. ఇప్పుడు వచ్చి వాళ్ళు లెటర్ రాసిస్తే భర్త మాకు పొద్దుగాల మేము ఎస్ఐ పోలీస్ స్టేషన్ పోయినాము. మాకు ఎస్ఐ ఏం చెప్పిండు, భర్త తల్లి ఏం చెప్తే అది రాస్తామని చెప్పిండు. పొద్దుగాల మేము పోలీస్ స్టేషన్ పోయినప్పుడు ఎస్ఐ ఆ భర్త మీద దబాయిస్తున్నాడు. నువ్వు నీ భర్త ఆ పిల్ల సూసైడ్ చేసుకుంది, ఒక్కడే ఉన్నాడు హాస్పిటల్. అటువంటి టైంలో వాడి నుండి వాడు ఎట్లా ఫోన్ చేస్తాడు? 100 ఫోన్ చేయరంటారు, డీజే సౌండ్ ఎక్కువ అయితే ఇది చేస్తున్నామని మాట్లాడుతున్నాడు పొద్దున ఎస్ఐ. అదే ఎస్ఐ ఇప్పుడు వచ్చిండు 5 గంటలకు. 5 గంటలకు వస్తే ఇప్పుడు పోస్ట్ మార్టం ఎప్పుడు చేస్తారు? ఇంటికాడ 500 మంది ఉన్నారు మా దగ్గర. మేము 2 గంటలకు వచ్చినాం హైదరాబాద్కి వెళ్ళి తీసుకొని. మేము మా వెనకాల సాక్ష్యం మన కానిస్టేబుల్ ఉన్నాడు పురుషోత్తం, మా వెనకాల సాక్ష్యం పురుషోత్తం కానిస్టేబుల్ ఉన్నాడు. వీడు ఇచ్చిన పిటిషన్ కాదు, భర్త ఇచ్చిన పిటిషన్ కాదనుకొని తల్లిదండ్రుల పిటిషన్ కావాలంటే అంటే భర్తను ముట్టకూడదామని ఆయన ఒక్క సైడ్ వన్ సైడ్ ఉత్తాసు పలుకుతున్నారు. వీళ్ళు పొద్దున్న నుంచి అదే నడుస్తుంది. కానీ మేము లొల్లి పెట్టుకోవద్దు అని మాట్లాడుతున్నాం మేము ఇప్పటిదాకా. మా భర్తలు సూసైడ్ చేసుకుందన్న.
ఇప్పుడు ఏమైంది సార్? ఇప్పుడు
దరఖాస్తు ఏమని చెప్తున్నా?
డిపార్ట్మెంట్ పని చేస్తారా? ఎవరికైనా లంచానికి అమ్ముడు పోతుండా ఆ మనిషి?
ఇప్పుడు దరఖాస్తు ఏం
ఎట్లా నీ ఇచ్చిన అదే మాట తీసుకోండి అంటే అది 100 సార్లు
ఎప్పుడు
అంటే కంప్లైంట్ ఇవ్వకపోతే చేస్తుండ్రి, కంప్లైంట్ ఇచ్చిన చేస్తలేరు. మీరు వాళ్ళకి చేయండి, మాకు వద్దే వద్దా శవం వద్దు, ఈ పంచాయతీ వద్దు, ఉండండి. డిఎస్పీ ఆఫీస్ పోయి ఆడ కూర్చోపోండి బే. చచ్చిపోతే ఏమైంది? ఇంకోటి చచ్చిపోండి, వద్దు పోండి, యాదొద్దు, ఉండని ఇక వాళ్ళు. మీరు వాళ్ళకి డబ్బులు చేస్తున్నారు, డిపార్ట్మెంట్ పని చేస్తలేరు. మీరు చేయని ఎట్లా చేస్తారో చూద్దాం. మీరు మనిషి ఆడపిల్ల చచ్చిపోయి ఇంటుంటే మీరు డిపార్ట్మెంట్ పనే చేస్తలేరు, లంచాలకు అమ్ముడు పోతున్నారు. ఉండదు ఏమో, చచ్చిపోయి దాన్ని తీసుకపోయి ఏం చేసుకుంటారు? ఉండని రేపొద్దు ఏమో దీన్నే ఉండని. అది ఎట్లా చేస్తారో మీరు చేసినాకని తీసుకుపోతాం మేము.
ఏం చేస్తున్నారు?
వాళ్ళకే మీరు తలవంక మాట్లాడి వాళ్ళ గతంలో అయిన వాళ్ళకి వాళ్ళకి ఏందో చేస్తేనే జీవితకపోదాం, లేకపోతే దీన్ని విడిచిపెట్టిపోదాం. ఉండకోక ఏం చేసుకుంటారు తీసుకపోయి.
అదే అంటున్నా, ఉండని ఉండని.
రాశాలంటే భర్త మీద రాశారా మీరు? భర్త మీద రాశారా మీరు? వాళ్ళ మీద కేసు చేస్తారా? అత్తమామ దగ్గర తీసుకోండి మీరు. ఎవరి మీద చేస్తారు మీరు కేసు?
వాళ్ళ అత్తమామ మీకు ఏమైనా కంప్లైంట్ ఇచ్చిండ్రా?
ఎవరి మీద కేసు చేస్తారు?
అత్తమామ ఏమైనా కంప్లైంట్ ఇచ్చిండ్రా మీకు? ఇచ్చిండ్రా కంప్లైంట్?
పిల్లలు వచ్చినప్పుడు మీరు పెంచుతారు.
పంచాయతీ అత్తమామ ఉందా దగ్గర?
వాళ్ళు పుట్టిన పిల్లలు మీరు పెంచుతారా? దోమ పోలీస్ స్టేషన్ లో మీరు పెంచుతారా?
చెప్పండి. నీకు ఆలకిలేదు, మీకేమేమి లోపల లోపల ఒప్పందం ఏమైనా నడిచిందా చెప్పు.
ఎట్టి పరిస్థితుల్లో ఏమైనా మీరు ఎంక్వైరీ చేయకపోయినా కాదనుకున్నా కూడా ఎట్టి పరిస్థితులు అందరూ సూసైడ్ చేసుకుంటారు. దానికి బాధ్యులు దోమ పోలీస్ స్టేషన్ ఉన్నాయి. దానికి బాధ్యులు దోమ పోలీస్ స్టేషన్ ఉన్నాయి. 100% ఎంక్వైరీ చేయాలి, వాళ్ళని తీసుకొని రావాలి, మీరు జైలు వేయాలి. మా వాళ్ళని ఎట్లా తీసుకొని వచ్చి మీరు వేసిండ్రో ఆ పరిస్థితిలో మీరు 100% చెయ్యాలి. లేదు అనుకుంటే 10 రోజుల లోపు 100% భర్త ఇద్దరు పిల్లలు అత్తమ్మ పక్క సూసైడ్ చేసుకుంటారు. దానికి బాధ్యులు అందరూ దోమ పోలీసు వాళ్ళే. ఎస్ఐ ఆనంద్ కుమార్, రైటర్ వెంకటేష్, మా వెనక వచ్చిన పీసీ పురుషోత్తం, మొత్తం దోమ పోలీస్ స్టేషన్ బాధితులు. 100% చెప్తున్నాం.
ఒకటి నేను చెప్పేది వినండి.
విన్నారు కదా సార్? లేదు సార్, మీరు చెప్పేది మీరు అయిపోయింది సార్. మీరు లేదు, మీరు చెప్పేది ఏం లేదు. మీరు చెప్పలేదు, మీరు అదే చెప్పినావు.
కానిస్టేబుల్ గారికి ఫోన్ చేస్తే
నువ్వు ఇంతసేపు మాట్లాడినావు, నువ్వు మాట్లాడినావు భయ్యా, నువ్వు ఇంతసేపు మస్తు మాట్లాడినావు, నువ్వు మాట్లాడినావు.
లేదు ఏమన్నాడు, మీరు ఆపండి, సార్ వచ్చినాక ఎట్లా చెప్తే అట్లా రాయండి, రాయకండి, ఆగండి, సార్ వస్తాడు మాట్లాడినాక రాయండి.
ఎందుకు మరి ఆయన ఎందుకు వచ్చిండు?
మరి అట్లాంటప్పుడు మీరే ముందు రావచ్చు కదా సార్, ఈయన పంపించే వాళ్ళు మీరే ముందు రావచ్చు కదా.
ఆయన ఎందుకు వచ్చిండు? రైటర్ అంటే ఆయన ఎందుకు వచ్చిండు? మధ్యాహ్నం 2 గంటలకు బాడీ వస్తే
రాసిన పేపర్ ఫోటో పెడితే
అందుకే సార్
అయితే భరత్ గారి మీద కంప్లైంట్ ఇస్తే వెళ్తుండే, భరత్ గారి మీద కంప్లైంట్ ఇవ్వకుంటే చెల్లదు కదా.
ఒక్క నిమిషం అన్న,
ఈయనే చూడు.
ఇక్కడ రాసిన పేపర్ పంపిస్తే ఇట్లా కాదు వేరేలాగా
మీరు ఇంతమంది
చేస్తలే పేపర్ చూసి ఇంకో లేక రాస్తే తీసుకుంటాము.
రాయండి అని చెప్తున్నారు.
మీరు అతను మీద రాయొద్దు అంటాడు.
మాకు తెలియదు, పొద్దున 4 గంటలకు ఉత్తరం తీసుకొని వచ్చినాం.
ఆపండి సార్ వచ్చినాక
రాలేదు సార్, మీరు చెప్తామన్నా ఇట్లా చెప్తారా రాస్తాం.
మీకు తెలియదు. మీరు ఇంట్లో మీ పిల్లలు చెప్తాను అయినా
వాళ్ళు ఎట్లా చెప్తాడు రాయి.
లేదు మీరు చెప్పినట్టు రాయాలంట సార్ మీరు సొంతంగా రాసుకున్నారు.
మీరు ఏం చెప్తే అది రాస్తాము. ఎవరికి వద్దు, తీసుకపోయి మీరే చేయండి రాస్తాము.
వాళ్ళు అయినా ఎవరో చచ్చిపోతారు.
మా కాంప్లైంట్ మా సొంతంగా
నువ్వు సొంతంగా
మీరు ఎట్లా చెప్తే అట్లా రాత్రా అని చెప్తున్నారు.
అట్లా కావు, అట్లా చేసుడు కావు.
మేము ఫస్ట్ కంప్లైంట్ రాసినాము,
మీ ఇంట్లో తెలుస్తుందా?
అతను కంప్లైంట్ దారు మీకు చుట్టమా?
ఫోటో పెడితే అట్లా కాదు రాయకండి, మీరు చెప్పినట్టు సార్ ఈయన చెప్పలేదు సారు.
నేనేమన్నా అన్నా కొట్టేసింది కదా, కొట్టేసింది కదా, కొట్టేసింది కదా.
కేసు
సరే
ఈసారి
మూసేద్దామంటున్నారా మీరు?
ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఇప్పుడు నేను చెప్తున్నా కదా, ఏం చేయండి, నీకు ఎట్లా నచ్చితే అట్లా రాయి.
కేసు మూసేద్దామంటున్నారు మీరు?
సార్ సార్ నిన్న చనిపోతే ఈరోజు 5 ఏళ్ళకి వచ్చి కంప్లైంట్ మీరు చెప్పినట్టు రాయాలంటే ఇప్పటివరకు ఏం చేయాలి పరిస్థితి?
మాకు తెలియదు కదా, ఎవ్వరు ఏం చేయలే దానికి. నువ్వు ఇప్పుడు చెప్పినట్టు రాయి,
మీరు 5 ఏళ్ళకి వచ్చి
చట్టానికి చుట్టం కారు కాదు ఎవరు.
ఇప్పుడు నువ్వు చెప్పినట్టు రాయి, నీకు ఎట్లా నచ్చితే అట్లా రాయి, దాన్ని రాసి
మీకు ఏమైనా చుట్టం గిట్టనా అతలోడు కంప్లైంట్ దారు? నీ చుట్టమా?
అది మీరు ఆ టైం మార్నింగ్ నిన్న లేదు కదా సార్, నిన్న నుంచి మార్నింగ్ నుంచి మీరు వచ్చి చేయొచ్చు కదా సార్.
నీ చుట్టం గిట్టనా?
అట్లా మీరు సొంతంగా కంప్లైంట్ రాసి పెడితే సార్ చెప్పినట్టు
అట్లా కాదు, ఆడ పిఎం చేయనికి లేదు, ఆడ లేదు, హాస్పిటల్ లేదు కదా,
ఏది ఆడ కాదు సార్, ఇక్కడికి 2 గంటలకు వచ్చారు, ఇప్పుడు 5:30 అవుతుంది టైం, ఇప్పటికీ మీరు రాలేరు.
పోయింది. ఇప్పుడు రాసే కదా.
ఈ వచ్చిన వాళ్ళు రాయనంటే సార్ వచ్చినాక రాయనని చెప్తున్నారు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు రాయనికి శాతం కాలేదంటే నీకు నీకంటున్నాడు ఈయన అంటున్నాడు.
ఏం రాయలేరు. ఎవరికి ఎవరు చెప్పు రాయని శాతకాలను కానీ ఏమన్నా రాయకు నీవనలే.
చుట్టాలు ఎవరు లేరు.
నీవే చేసినావు మొత్తం అంతా, నీవే సస్పెండ్ చేస్తూనే చెప్పినట్టు.
నువ్వు ఫోటో పెట్టి వద్దని నువ్వు ఇయ్యను రాయే. ఏమన్నా నువ్వు అసలు?
భయ్యా, ఈయన పేరు మీద ముందు రాసి ఆడ ఇచ్చి
అప్పటి నుంచి ఇంకా రాస్తూనే ఉన్నాడు అంటున్నాడు.
ఇక్కడ మేము రాసిన కాంప్లైంట్ ఫోటో పెడితే
ఇప్పటిదాకానేమో సార్ రావాలంట మళ్ళీ ఉల్టా మళ్ళీ.
ఎవరికి న్యాయం చేస్తారు?
రాయలేవంటున్నాడు, ఇంకా రాయలేవంటున్నాడు ఆయన.
పేరు మీద ముందు కంప్లైంట్
అగో మరావా.
Down down.
Down down.
పోలీసులు, పోలీసులు, Roma PS, Roma PS, Roma PS, Roma PS.
Down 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 down. DSP, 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 DSP.
పోలీసులు.
ఇక అదే అందుకే ఇస్తున్నా.
ఎవరు అసలు తీసుకుంటారు? ఇప్పటిదాకా రిపోర్ట్ తీసుకుని మేము రాసి కూడా చాలా సేపు అవుతున్నది. వాళ్ళు రాసుకుంటారంట రిపోర్ట్.
మనం కూడా ఫోటో తీసుకుందాం.
SI, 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 Doma SI, Doma SI, Doma SI, Doma SI, Doma SI.
Roma ఎస్ఐని వెంటనే, రోమా ఎస్ఐని వెంటనే, ఎస్ఐ ఆనంద్ కుమార్ ను వెంటనే, రోమా పిఎస్, రోమా పిఎస్, వెంకటేష్, పోలీసులు, పోలీసులు, నవనీతకు, నవనీతకు, నవనీత కుటుంబానికి, నవనీత కుటుంబానికి, సింహారెడ్డి కుటుంబానికి. రోమా పిఎస్, రోమా పిఎస్, పోలీసులు, ఎస్ఐ ఆనంద్ కుమార్, ఎస్ఐ ఆనంద్ కుమార్, ఎస్ఐ ఆనంద్ కుమార్.